Welcome to N9TV Telugu news. ప్రతి విద్యార్థి చదువుతో పాటు ఆటలు ఆడాలని, అప్పుడే విద్యార్థి మానసికంగా అభివృద్ధి చెందుతారని Kothapeta sub inspector of police G Surender అన్నారు. కొత్తపేట భాష్యం విద్యా సంస్థల వారి ఆధ్వర్యంలో స్థానిక సిద్ధార్థ కాలేజ్ ఆవరణ నందు కోనసీమలో గల భాష్యం విద్యార్థుల ఆటలు పాటలు శనివారం ప్రారంభమైనవి. ఈ ఇంట్రా జోనల్ స్పోర్ట్స్ మీట్లో పాలకొల్లు, నరసాపురం, మండపేట ఆ భాష్యం విద్యార్థులు పాల్గొన్నారు. సభకు ముఖ్య అతిథులుగా కొత్తపేట ఎస్ఐ జి సురేందర్, ప్రముఖ డాక్టర్ ఎస్వి గాంధీ విచ్చేశారు. ఈ సందర్భంగా ఎస్ఐ జి సురేందర్ మాట్లాడుతూ నేటి పిల్లలు చదువుపై దృష్టి పెట్టి ఆటలు మర్చారని, దానివలన ఆరోగ్యకరమైన కొన్ని ఇబ్బందులను కూడా ఎదుర్కొంటున్నారని అన్నారు. తగిన శారీరక శ్రమ లేకపోవడం వలన చిన్నతనంలోనే ఊబకాయం, కంటికి కళ్ళజోడు పెట్టుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయని అన్నారు.
నాకు ఈ అవకాశం ఇచ్చిన భాష్యం స్కూల్స్ ప్రిన్సిపల్ గారికి, యాజమాన్యం గారికి, మిగతా సిబ్బంది అందరికీ కూడా నా thank you sir. ఈ ప్రోగ్రామ్ నాకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే నేను చాలాసార్లు మా పిల్లలు భాష్యం స్కూల్ చదువుతారు, మల్కీపురం ప్రిన్సిపల్తో కానీ ప్రజెంట్ మా లోకేష్ గారితో కానీ నెంబర్ ఆఫ్ టైం చెప్తూ ఉంటాను, పిల్లలకి ఈ స్పోర్ట్స్ గేమ్స్ కొంచెం ఎక్కువ పెట్టండి సార్ అని చెప్పేసి. మరి నా కోసమే తెలియదు కానీ మా సార్ చాలాసార్లు పెట్టారు. నెంబర్ ఆఫ్ టైమ్స్ మళ్ళీ మన కొత్తపేట నుంచి ఆ గేమ్స్ కండక్ట్ చేయడం జరిగిందండి. ఎందుకు గేమ్స్ అవసరం మనకి, స్పోర్ట్స్ అవసరం అనేది రెండు విషయాలు చెప్తాను సార్. చిన్నప్పటి నుంచి కూడా పిల్లలు యాక్టివ్గా ఎదగాలన్నా, ఆరోగ్యంగా ఉండాలన్నా సైడ్ అంటే ఈ చూస్తే మీలో చాలామంది పిల్లలకి స్పెట్స్ పడ్డాయి. చిన్న వయసులో స్పెట్స్ పడే అవసరం దేనికి వచ్చింది? వెరీ రేర్ ఇన్సిడెంట్లో ఈ హెరిడిటీ అంటే వంశపారంపర్యం కొంతమందికి అంధత్వం వస్తూ ఉంటుంది. అలా కాకుండా మన కేవలం ఈ ఫిజికల్గా ఎటువంటి ఎక్సర్సైజ్ లేకపోవడం వల్ల, గేమ్స్ ఆడకపోవడం వల్ల, చదువు పుస్తకాలు ముందేసి చూడడం వల్ల ఈ స్పెట్స్ పడుతూ ఉన్నాయి, సైట్ వస్తుంది పిల్లలకి. అది కాకుండా ఊబకాయం, ఒబెసిటీ, పిల్లలు వాళ్ళు కొంచెమే తింటారు, ఆ కొంచెం తిన్నా కూడా అలా బాడీ అలా పెరిగిపోతూ ఉంటుంది. ఆ ఒబెసిటీ ఎంత ప్రమాదం అంటే ఈవెన్ 30, 32 ఏజ్కి హార్ట్ అటాక్లు వచ్చేస్తున్నాయి, బ్రెయిన్ స్ట్రోక్లు వచ్చేస్తున్నాయి. ఇవన్నిటికి ఒకటే మందు. మన పూర్వకాలం నుంచి కూడా చెప్పేది ఏంటంటే పిల్లలు ఎప్పుడు కూడా ఆటలు ఆడాలి, ఆరోగ్యంగా ఉండాలి, బాగా తినాలి, వేగంగా ఎదగాలి. అవునా కదా? మన తల్లిదండ్రులు కోరుకున్న, తాత అమ్మమ్మ నాన్న మీద కోరుకున్న అదే కదా. కానీ నవేడేస్ ఏమవుతుందంటే ఈ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లో పోటీ పెరిగిపోవడం వల్ల, ఎంతసేపు కూడా చదువుకే ప్రాధాన్యం ఇవ్వడం వల్ల పిల్లల్లో ఈ కాంపిటేటివ్ స్పిరిట్ ఇది ఎడ్యుకేషన్లో ఉంటుంది కానీ స్పోర్ట్స్లో ఉండట్లేదు.
ఆ విషయంలో మాత్రం భాష్యం యాజమాన్యం నేను మెచ్చుకుంటున్నానండి. చదువుటే కాదు, పిల్లలకి మానసిక వికాసం, ఆరోగ్యం కూడా చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి ఆ సంస్థ గుర్తించింది. Sir thank you sir, heartfully thank you sir. ఆ విషయంలో మాత్రం మీకు తెలిసే ఉంటుంది, ప్రీవియస్గా మన కోనసీమ జిల్లాలో సుధీర్ కుమార్ రెడ్డి గారు అని చెప్పి ఒక ఎస్పీ గారు పనిచేశారు. ఆయన సివిల్ స్టాఫర్. అది కాకుండా ఆయనకి రాని స్పోర్ట్ అంటూ లేదు. వాలీబాల్ ఆడతారు, క్రికెట్ ఆడతారు, ప్రతి స్విమ్మింగ్ చేస్తారు, ప్రతి గేమ్ వచ్చి ఆయనకి. ఒక చదువే నమ్ముకుంటే ఆ గేమ్స్ రావు కదా, ఇంట్రెస్ట్ పెట్టారు ఆయన. మన శుక్లా గారు, ఈ మన ప్రజెంట్ కలెక్టర్ సార్ మహేష్ సార్ ముందున్న కలెక్టర్ గారు, ఆయన ఎక్సలెంట్ క్రికెట్ ప్లేయర్. మీకు చాలామంది తెలియదు ఆ విషయం. ఎక్సలెంట్ క్రికెట్ ప్లేయర్ ఆయన. ఆయన సివిల్ స్టాఫర్, ఆయన కూడా ఒక ఐఏఎస్. అంటే మనం ఎంతసేపు చదువే కాదు, చదువు ఉండాలి, కానీ చదువుతో పాటుగా ఆటలు, ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్. అవునా కాదా?
అవును
మాట్లాడరు.
సార్.
మాకు ఒక ట్రైనింగ్లో ఒక అడిషనల్ డీజీ గారు ఉండేవారు, పేరు త్రిపాఠి గారు.
చాలా చాలా.
ఆయన రిటైర్ అయిపోయారు. ఆయన ఇంగ్లీష్ ఛానల్ అని చెప్పి మీకు తెలుసు కదా, ఒక కెనాల్ అది మన లండన్కి ఇటు ఉంటుంది అనమాట. ఆ ఇంగ్లీష్ ఛానల్ 5 టైమ్స్ ఇదాడు ఆయన. చాలాసార్లు పేపర్లో టీవీలో వచ్చింది. అంటే ఆయన ఒక IPS officer, best swimmer. English ఛానల్లో మా వేదిక పైన పెద్దలు తెలుస్తుంది, మీకు తెలియకపోవచ్చు.